విద్యార్థి దశ నుంచే ప్రతి ఒక్కరూ పుస్తక పఠనంపై ఆసక్తి పెంచుకుంటే వారిలోని సృజనాత్మక విలువలు మరింత పెరుగుతాయని మర్రిపాడు MEO తిరుపతయ్య ఉద్ఘాటించారు. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గ్రంథాలయ అధికారి నారాయణరావు ఆధ్వర్యంలో ప్రధానోపాధ్యాయుని పి పద్మలత అధ్యక్షతన నిర్వహించిన యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు మరియు బహుమతి ప్రదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. సామాజిక విలువలు, సంస్కార విద్య గురించి తెలుసుకునేందుకు గ్రంథాలయంలోని పుస్తకాలు ఉపయోగపడతాయని అభిప్రాయపడ్డారు. ప్రతి విద్యార్థి బాల్యం నుండే గ్రంథాలయానికి వెళ్లడం దినచర్యగా మలుచుకోవాలని సూచించారు. అనంతరం వారోత్సవాల సందర్భంగా స్థానిక జెడ్పీ హైస్కూల్ కేజీబీవీ విద్యార్థులకు నిర్వహించిన వివిధ పోటీల విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ నెల్లూరు మరియు శాఖ గ్రంథాలయం మర్రిపాడు తరఫున M E O one Tirupathaiah, M E O two Dhanalakshmi, H M పద్మలతలను శాలువాలతో సన్మానించారు. వారోత్సవాల నిర్వహణలో తనకు సహకరించిన గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, పాఠశాలల ఉపాధ్యాయులు, ప్రతినిధులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.